ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామంది స్వామి రామ యొక్క హిమాలయ యోగులతో సహజీవనం అనేటువంటి బుక్ చదివే ఉంటారు. దాంట్లో ఒక సందర్భం ఏంటంటే, ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళ యొక్క భార్యా పిల్లల్ని వదిలేసి ఆస్తిపాస్తులు, ఆ ఊరు, వాళ్ళ చుట్టాలు అందరినీ వదిలేసి, ఈవెన్ ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రాలన్నీ వదిలేసి దిగంబరులుగా సన్యాసం తీసుకొని హిమాలయాలకు వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరూ కూడా ఒకే గుహలో ఉంటూ ఉండేవాళ్ళు. అయితే హిమాలయాల్లో వాళ్ళకి చలిని తట్టుకోవటానికి గడ్డి మీద పండుకోవటం, గడ్డిని కప్పుకోవటం, ఇలాంటి అవసరాలు తీర్చుకోవటానికి వెచ్చదనం కోసం ఆ గడ్డిని వాడటం అనేది జరిగేది. అయితే ఇద్దరు అన్నదమ్ములు వెళ్ళి ఆ గడ్డిని కోసుకొని వచ్చి ఎండలో ఆరబెట్టారు. ఆరబెట్టిన తర్వాత ఇద్దరు కూడా గడ్డిని షేర్ చేసుకున్నారు. నాకు ఈ భాగం, నాకు ఈ భాగం అని షేర్ చేసుకున్నారు. ఆ గడ్డికి సంబంధించి ఒక పాలు నీకు ఎక్కువ వచ్చింది, నాకు తక్కువ వచ్చింది అనేటువంటి విషయం మీద వాళ్ళిద్దరూ గొడవ పెట్టుకొని ఒకళ్ళనొకళ్ళ మీద కలియబడి కొట్టుకొని నానా రభస చేయడం జరుగుతుంది. ఇది చూసినటువంటి స్వామి రామగారు ఏమనుకుంటారంటే, వీళ్ళు ఇంట్లో పెళ్ళాం పిల్లలను వదిలేసి వచ్చారు, ఆస్తిపాస్తులు వదిలేసి వచ్చారు, ఊర్లో వాళ్ళ చుట్టాలని బంధుమిత్రులను అందరినీ వదిలేసి వచ్చారు, కానీ అహంకారాన్ని వదలలేదేంటి, నాది అనేటువంటి స్థితిని వదలలేదేంటి, అన్నీ వదిలేసి వచ్చి ఇంత హిమాలయాల్లోకి వచ్చి గడ్డి కోసం కొట్టుకుంటున్నారేంటి అని చెప్పేసి లోపలే ఆయనకి హాస్యం అనిపిస్తుంది. నిజానికి వదిలేయటం అనేది ఎక్కడ జరగాలి, బయట ఉన్నటువంటి విషయాల్లో మీరు ఎన్ని వదిలేసినా కానీ అది మనస్సులో ఉందంటే, నిజానికి మనస్సు శుద్ధంగా ఉంటే మీరు ఇంట్లో ఉన్న హిమాలయాల్లో ఉన్న ఒకటే. కాబట్టి సాధనకి అనువైనటువంటి ప్రదేశం ఏది అంటే అది మనస్సు నిశ్చలంగా శుద్ధంగా ఉండగలిగేటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో అది సాధనకి ఉన్నతమైనటువంటి ప్రదేశం.